Airtel DTH యూజర్ల కోసం ప్రస్తుతం ఉన్న Airtel DTH recharge packs ఏదైతే ఉన్నాయో పూర్తి రీఛార్జ్ ప్యాక్స్ గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. ఏమేమి రీఛార్జ్ ప్యాక్స్ ఉన్నాయి, వన్ మంత్కి, సిక్స్ మంత్స్కి మరియు ట్వెల్వ్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, Telugu basic pack, Telugu ultimate pack, Telugu ultimate plus Hindi, Telugu ultimate plus English, Telugu super star pack, Telugu ultimate plus Amazon Prime, Telugu ultimate plus Netflix basic. ఈ సెవెన్ రీఛార్జ్ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో వన్ మంత్కి, సిక్స్ మంత్స్కి మరియు ట్వెల్వ్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, ఎన్ని ఛానల్స్ వస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఇలాంటి Airtel DTH రీఛార్జ్ వీడియోస్ కోసం, హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. First one Telugu basic pack one month కోసం టూ ఫిఫ్టీ సెవెన్ పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల పంతొమ్మిది ఛానల్స్ వస్తాయి. వ్యాలిడిటీ థర్టీ డేస్ ఉంటుంది. Telugu basic pack six months కోసం పదకొండు వందల ఇరవై ఒకటి పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల పంతొమ్మిది ఛానల్స్ వస్తాయి. వన్ ఎయిటీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. Telugu basic pack twelve months కోసం ట్వంటీ టూ థర్టీ సెవెన్ పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల పంతొమ్మిది ఛానల్స్ వస్తాయి. వ్యాలిడిటీ త్రీ సిక్స్టీ డేస్ ఉంటుంది. Second one Telugu ultimate pack one month కోసం మూడు వందల ఇరవై మూడు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల యాభై ఆరు ఛానల్స్ వస్తాయి. Validity thirty days. Telugu ultimate pack six months కోసం పదిహేను వందల ఎనభై ఆరు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల యాభై ఆరు ఛానల్స్ వస్తాయి. వ్యాలిడిటీ వన్ ఎయిటీ డేస్ ఉంటుంది. Telugu ultimate pack twelve months కోసం మూడు వేల నూట డెబ్బై రెండు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల యాభై ఆరు ఛానల్స్ తో పాటు వ్యాలిడిటీ త్రీ సిక్స్టీ డేస్ ఉంటుంది. Third one Telugu super star pack three seventy పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ థర్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Validity forty three days. Four ten పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ థర్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Forty eight days validity. పదమూడు వందల యాభై మూడు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ థర్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. One eighty days validity. ఇరవై ఏడు వందల మూడు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల ముప్పై ఐదు ఛానల్స్ వస్తాయి. Validity three sixty days. మూడు వేల ఒక్క రూపాయి పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ థర్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Validity four ninety eight days వస్తుంది. Fourth one Telugu ultimate plus Hindi నాలుగు వందల ముప్పై రెండు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల డెబ్బై నాలుగు ఛానల్స్ వస్తాయి. వ్యాలిడిటీ థర్టీ డేస్. ఇరవై ఒక్క వంద యాభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల డెబ్బై నాలుగు ఛానల్స్ వస్తాయి. Validity one eighty days. నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ సెవెంటీ ఫోర్ ఛానల్స్ వస్తాయి. Validity three sixty days. Fifth one Telugu ultimate plus English five fifty three పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ ఎయిటీ సిక్స్ ఛానల్స్ వస్తాయి. వ్యాలిడిటీ థర్టీ డేస్. ఇరవై ఆరు వందల యాభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ ఎయిటీ సిక్స్ ఛానల్స్ వస్తాయి. Validity one eighty days. Five thousand three hundred eighteen పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ ఎయిటీ సిక్స్ ఛానల్స్ వస్తాయి. Validity three sixty days. Sixth one Telugu ultimate plus Amazon Prime light subscription కోసం ఫోర్ సిక్స్టీ ఫోర్ పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Validity thirty days. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Validity one eighty days. Seventh one Telugu ultimate plus Netflix basic subscription కోసం ఇరవై నాలుగు వందల అరవై ఏడు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Validity one eighty days. ఇప్పుడు చెప్పిన ఈ రీఛార్జ్ ప్యాక్స్ అన్నిట్లో మీరు ఏ రీఛార్జ్ ప్యాక్ రీఛార్జ్ చేసుకున్నా, థర్టీ డేస్కి చేసుకున్నా, వన్ ఎయిటీ డేస్కి చేసుకున్నా, లేదా త్రీ సిక్స్టీ డేస్కి రీఛార్జ్ చేసుకున్న సెవెంటీన్ థౌజండ్ విలువ గల పర్ప్లెక్సిటీ ప్రో ఏఐని మీరు ట్వెల్వ్ మంత్స్ యూజ్ చేసుకోవచ్చు ఫ్రీగా. Airtel DTH యూజర్స్ మీరు ఏ రీఛార్జ్ ప్యాక్ అయినా రీఛార్జ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.